డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంఘం మొత్తం చంద్రబాబు చేతుల్లోకి వెళ్లిపోయిందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. పోలింగ్ రోజు ఇష్టారాజ్యంగా రిగ్గింగ్ జరిగినా, ఈవీఎంలు ధ్వంసమైనా ఈసీ ఏమాత్రం పట్టించుకోలేదు. వైఎస్ఆర్సీపీ నేతలు ఎన్ని ఫిర్యాదులు చేసినా స్పందన మాత్రం కరువైంది. చివరకు ఎన్నికల నిర్వహణలో అత్యంత కీలకమైన వెబ్ కాస్టింగ్ ప్రక్రియను సైతం టీడీపీ హైజాక్ చేయడం ఈ ఆరోపణలన్నింటికీ బలం చేకూరుస్తోంది.
ఎన్నికల నిర్వహణలో అత్యంత కీలకమైన వెబ్ కాస్టింగ్ ప్రక్రియ మొత్తాన్ని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ముఠా హైజాక్ చేసినట్లు స్పష్టమవుతోంది. ఈసీ చేతిలో అత్యంత భద్రంగా ఉండాల్సిన వెబ్ కాస్టింగ్ సమాచారం, వీడియోలు టీడీపీ నేతలకు చేరిపోవడం దీన్ని నిర్ధారిస్తోంది. విదేశాల్లో ఉన్న నారా లోకేష్ పోలింగ్ బూత్ వీడియోలను ఎడిట్ చేసి సోషల్ మీడియాలో విడుదల చేయడమే దీనికి నిదర్శనంగా నిలుస్తోంది. దీనికి తోడు ఈ వీడియోలు లోకేష్ కు ఎలా చేరాయన్న విషయంపై ఈసీ దాటవేత ధోరణి ప్రదర్శించడం పలు అనుమానాలకు తావిస్తోంది. రాష్ట్రంలో సగానికి పైగా పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ప్రక్రియ ద్వారా ఎన్నికల ప్రక్రియను రికార్డ్ చేసింది ఎన్నికల సంఘం. ఈ వెబ్కాస్టింగ్ ప్రక్రియ మొత్తాన్ని టీడీపీ తన గుప్పెట్లోకి తీసుకుంది. అవసరమైన చోట తమ అనుకూల పోలీసులను పంపించి అక్కడ రిగ్గింగ్కు పాల్పడింది. వైఎస్ఆర్సీపీ ఏజెంట్లపై దాడులకు తెగబడి పోలింగ్ సెంటర్ల నుంచి బయటకు వెళ్లగొట్టారు. ఓటర్లు పోలింగ్ బూత్లకు రాకుండా భయభ్రాంతులకు గురి చేశాయి పచ్చమూకలు. అయితే ఈసీ నియంత్రణలో ఉండాల్సిన వెబ్కాస్టింగ్ వీడియోలు పచ్చమూకల చేతికి చేరాయి. రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలోని వెబ్కాస్టింగ్ వీడియో రికార్డింగ్ను నారా లోకేష్ తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. మొత్తం 23 గంటల రికార్డింగ్లో ఎడిట్ చేసిన 2 నిమిషాల క్లిప్ మాత్రమే విడుదల చేశారు లోకేష్. నిబంధనల ప్రకారం పూర్తిగా ఈసీ నియంత్రణలో ఉండే ఈ వీడియో లోకేష్ కు ఎలా చేరిందనేది ఈసీకి కూడా తెలియదట. పోలింగ్కు ముందు చంద్రబాబు ఒత్తిడితో ఈసీ నియమించిన Guntur range IG Sarvashreshtha Tripathi, Palnadu SP Garikapati Bindu మాధవ్తో పాటు పల్నాడు కలెక్టర్ ఎల్ శివశంకర్ ఈ పన్నాగంలో పాత్రధారులుగా మారారని తెలుస్తోంది. పల్నాడు జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచే వెబ్కాస్టింగ్ రికార్డింగ్ ను పెన్ డ్రైవ్ లో కాపీ చేసి లీక్ చేసినట్లు ఆరోపణలున్నాయి. జిల్లా వ్యాప్తంగా 7 పోలింగ్ కేంద్రాల్లో టీడీపీ రౌడీ మూకలు ఈవీఎంలను ధ్వంసం చేస్తే ఒక్కటి కూడా బయటకు రాలేదు. ఎమ్మెల్యే పిన్నెల్లి ఉన్నట్లు చెబుతున్న వీడియో మాత్రమే లీక్ కావడం వెనుక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు కనుసన్నల్లో వ్యవహరించే అధికారులు ఈ విషయంలో కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఓవైపు టీడీపీ రౌడీ మూకలు వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు చేస్తున్నా, పోలింగ్ కేంద్రాల్లో అక్రమాలకు పాల్పడుతున్నా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోకుండా ప్రేక్షక పాత్ర వహించింది. దీనికి చంద్రబాబు అనుచరులుగా ముద్రపడ్డ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, ఎస్పీ గరికపాటి బిందు మాధవ్ పూర్తిగా సహకరించారనేది స్పష్టమైంది. మొత్తంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాల్సిన ఎన్నికల సంఘంతో పాటు జిల్లా పాలనాధికారి, పోలీసులు చంద్రబాబు సేవలో తరించారని స్పష్టమవుతోంది. ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసేలా వ్యవహరించిన వీరిపై కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఈసీ నిబద్ధతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.